Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి దగ్గరికి లక్ష్మి వెళ్ళబోతూ ఉండగా లక్ష్మికి ఎదురుగా తులసి వస్తుంది. అమ్మా ఏం చేస్తున్నావు అని తులసి అడుగుతూ ఉంటుంది. నా కూతురు జీవితాన్ని ఏం చేయలేకపోతున్నానే అని చెప్పి బాధపడుతున్నాను తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా నీతో ఒక విషయం చెప్పాలి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మవారి తాళి కనిపించట్లేదని అందరూ అంటున్నారు, ఆ తాళి ఎక్కడికి పోలేదమ్మా అని తులసి చెప్తూ ఉంటుంది. ఎక్కడికి పోలేదా అంటే ఏంటి తులసి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మవారి మెడలో ఉండాల్సిన తాళి ఎవరో బలవంతంగా నా మెడలో నాకు తెలియకుండా కట్టేశారమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే లక్ష్మికి అక్కడికక్కడే హార్ట్ స్ట్రోక్ వచ్చి అక్కడే కుప్పకూలి పడిపోతుంది. అవునమ్మా, అమ్మవారి మెడలో ఉండాల్సిన తాళిని ఎవరో నా మెడలో బలవంతంగా కట్టేశారు అని తులసి ఏడుస్తూ లక్ష్మిని హగ్ చేసుకుందామని వెనక్కి తిరిగేసరికి లక్ష్మి కుప్పకూలి ఉంటుంది. అమ్మా అమ్మా అని చెప్పి తులసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది అని చెప్పి తులసిని అడుగుతూ ఉంటారు. అమ్మా ఉన్నట్టుండి ఇలా కింద పడిపోయింది అని తులసి చెప్తూ ఉంటుంది. అమ్మను అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఒరే ఎవరైనా అంబులెన్స్కి ఫోన్ చేయండిరా అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో హరీష్ వెళ్ళి అంబులెన్స్కి ఫోన్ చేస్తాడు. అంబులెన్స్ వచ్చి లక్ష్మిని తీసుకొని వెళ్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులంతా కూడా ఏడుస్తూ ఉంటారు. తులసి కూడా లక్ష్మితో కలిసి హాస్పిటల్కి వెళ్ళబోతూ ఉంటే, ఒసే దరిద్రపు గొట్టు జాతకురాలా, నువ్వు ఎక్కడికే వస్తున్నావు రామాకు అని చెప్పి ఇంట్లో అందరూ కూడా తులసిని నిందిస్తూ ఉంటారు. చాలురా చాలు, తులసిని ఎవరైనా ఒక్క మాట అంటే ఊరుకోను. అమ్మ తులసి రామ్మ, మీ అమ్మ దగ్గర నువ్వే ఉండాలమ్మా అని చెప్పి సేనయ్య తులసిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు. అమ్మ కళ్ళు తెరువమ్మా ప్లీజ్ అమ్మా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇక తులసి అలా ఏడుస్తూ ఉంటే, అమ్మ తులసి ఏడోకమ్మా, మీ అమ్మకు ఏం కాదు అని సేనయ్య ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మిని తీసుకొని హాస్పిటల్కు వెళ్ళి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటే డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ మా అమ్మ మా అమ్మ అని తులసి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. ఉన్నట్టుండి కుప్పకూలి పడిపోయింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. వెంటనే ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్ళండి అని డాక్టర్ చెప్తుంది. మీరంతా ఇక్కడే వెయిట్ చేయండి, నేను చెక్ చేసి వస్తాను అని చెప్పి డాక్టర్ లక్ష్మి ఉన్న రూమ్లోకి వెళ్తుంది. లక్ష్మిని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. తులసి సేనయ్య ఏడుస్తూ ఉంటారు. ఇక సంతోష్ హరీష్ ఇద్దరు కూడా అమ్మ ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఉందంటే దానికి కారణం నువ్వే తులసి అని చెప్పి అంటూ ఉంటారు. ఒరే మీకు దండం పెడతాన్రా, తులసిని ఏమీ అనకండ్రా అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. నాన్న తులసి మీద మీకు ఇంకా ప్రేమ ఉందేమో, అమ్మ ఈరోజు ఇలా బాధపడుతుందంటే దానికి కారణం తులసి కాదా నాన్న, కాస్తైనా ఆలోచించరేంటి అని సేనయ్యను సంతోష్ హరీష్ అడుగుతూ ఉంటారు.
ఇక డాక్టర్ అప్పుడే బయటికి వస్తారు. డాక్టర్, నా భార్యకి ఎలా ఉంది అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. మా అమ్మకి ఎలా ఉంది డాక్టర్ అని తులసి అడుగుతూ ఉంటుంది. ఆవిడకు మేజర్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఆవిడ వాల్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోయాయి. వెంటనే బైపాస్ సర్జరీ చేయాల్సి ఉంటుంది అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. డాక్టర్, నా భార్య బతకాలి, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నా భార్యను బ్రతికించండి అని సేనయ్య అంటూ ఉంటాడు. అయితే వెంటనే ఫైవ్ ల్యాక్స్ కట్టండి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఫైవ్ ల్యాక్సా అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. అవునండి, బైపాస్ సర్జరీ అంటే ఫైవ్ ల్యాక్స్ మినిమం కట్టాల్సిందే అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. సరే డాక్టర్, ఎంత కష్టమైనా సరే డబ్బు తీసుకొచ్చి రిసెప్షన్లో కట్టేస్తాము, నా భార్యను బ్రతికించండి అని సేనయ్య చెప్తూ ఉంటాడు. మీరు డబ్బు కడితేనే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. సరే డాక్టర్, ఇప్పుడే డబ్బు తీసుకొస్తాను అని సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక డాక్టర్ పక్కకు వెళ్ళిపోగానే, ఒరే సంతోష్, హరీష్, మీ దగ్గర ఏమైనా డబ్బులుంటే అరేంజ్ చేయండిరా, మీ అమ్మ హాస్పిటల్ నుంచి బయటకు రాగానే నేను ఇచ్చేస్తానురా అని సేనయ్య చెప్తూ ఉంటాడు. ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తావు నానా అని చెప్పి సంతోష్, హరీష్ అడుగుతూ ఉంటారు. మీకెందుకురా, నా తల తాకట్టు పెట్టైనా సరే డబ్బు తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాను అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇలాంటి మాటలన్నీ చాలానే విన్నాంలే నానా, పని పూర్తయిపోయిన తర్వాత నువ్వెవరంటే నువ్వెవరు అనుకునే రోజులు ఈ రోజులు. అలాంటిది అమ్మకు సర్జరీకి ముందు మేము డబ్బులు కడితే తరువాత నువ్వు డబ్బు తీసుకొచ్చి ఇస్తావా, మేము నమ్మం నానా అని సంతోష్ చెప్తూ ఉంటాడు. మీరు కొడుకులు కాదురా, రాక్షసులు. మీలాంటి కొడుకులు ఉంటే కనుక ఏ తల్లిదండ్రులు కూడా సంతోషంగా ఉండర్రా అని చెప్పి సేనయ్య అంటూ ఉంటాడు. తులసి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ తులసి, బాధపడకు, మీ అమ్మకు ఎంత డబ్బు ఖర్చైనా సరే ట్రీట్మెంట్ చేపిద్దామమ్మా, మీ అమ్మకు ఏమీ కాదమ్మా అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. నానా, ఇప్పటికిప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తారు నానా అని తులసి ఏడుస్తూ ఉంటుంది. ఎలాగో ఒకలా నేను అడ్జస్ట్ చేస్తాను కదమ్మా అని సేనయ్య చెప్తూ ఉంటాడు. నువ్వు మీ అమ్మ దగ్గరే ఉండమ్మా, నేను అలా బయటికి వెళ్ళి ఎవరైనా డబ్బు ఇస్తారేమో అడుగొస్తాను అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా తులసిని చూసి సంతోష్, హరీష్ ఇద్దరు కూడా అసహించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ దరిద్రపు గొట్టు జాతకరాలు మన కళ్ళ ముందు ఉన్నంతకాలం మనకు కొంచెం కూడా మంచిగా జరగదు అని చెప్పి సంతోష్, హరీష్ తులసిని అంటూ ఉంటారు. ఇక తులసి సంతోష్, హరీష్ అన్న మాటలను గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మకు ట్రీట్మెంట్ చేపించాలి, అమ్మకు ట్రీట్మెంట్ చేపించాలంటే నాన్న దగ్గర అంత డబ్బు లేవు, ఇప్పటికిప్పుడు నాన్న అంత డబ్బు ఎలా సర్దుబాటు చేస్తారు, ఎవరైనా సహాయం చేసేవాళ్ళు ఉంటే అడిగితే బాగుంటుంది అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. జానుకు ఫోన్ చేసి అమ్మ సిచ్యువేషన్ ఇదని చెప్తే కనుక జాను డబ్బు అరేంజ్ చేస్తుందేమో అని చెప్పి తులసి మనసులో అనుకొని ఫోన్ తీసుకొని జానుకి డయల్ చేస్తుంది. మళ్ళీ వెంటనే ఫోన్ని కట్ చేస్తుంది. జానుకి ఫోన్ చేసి డబ్బు అడగటం కరెక్ట్ కాదు, జాను మనమ్మాయి అయినా అల్లుడు మన అబ్బాయి కాదు కాబట్టి తప్పుగా అర్థం చేసుకుంటారేమో అని చెప్పి తులసి మనసులో అనుకొని జానుని అడగకూడదు, ఇంకెవరున్నారు డబ్బు సహాయం చేసేవాళ్ళు అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది.
సిద్ధుకి అమ్మంటే చాలా ఇష్టం. అక్క అక్క అని చాలా ప్రేమగా పిలుస్తూ ఉంటాడు. సిద్ధుకి ఒకసారి ఫోన్ చేసి డబ్బు కావాలని అడిగితే అరేంజ్ చేస్తాడేమో అని తులసి మనసులో అనుకుని వెంటనే సిద్ధుకి ఫోన్ చేస్తుంది. ఇక సిద్ధు ఒంటరిగా కూర్చొని తులసికి తాళి కట్టేశాను, తులసి ఎవరు తాళి కట్టారో అర్థం కాక పాపం ఎంత బాధపడుతుందో, తులసికి మంచి చేద్దామనుకొని బాధనే మిగిల్చాను అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో సిద్ధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సిద్ధు ఫోన్ చూసుకొని ఇదేంటి తులసి నాకు ఫోన్ చేస్తుంది, నేనే తన మెడలో తాళి కట్టానని తులసికి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేయి సిద్ధు అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు అసలు ఎందుకు ఫోన్ చేస్తుందో లిఫ్ట్ చేస్తే కదా తెలిసేది అని మనసులో అనుకొని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి తులసి నాకు ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సిద్ధు నాకు ఒక సహాయం చేయవా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మా అమ్మకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అర్జెంటుగా బైపాస్ సర్జరీ చేయాలంట, ఫైవ్ ల్యాక్స్ కట్టమంటున్నారు, ప్లీజ్ నీకు కుదిరితే ఎంతో కొంత సహాయం చేయవా అని తులసి అడుగుతూ ఉంటుంది. లక్ష్మక్కకు హార్ట్ స్ట్రోక్ వచ్చిందా, నీ పెళ్ళి ఆగిపోయిందని చెప్పి హార్ట్ స్ట్రోక్ వచ్చిందా తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఎంతో కొంత కాదు, మొత్తం అమౌంట్ తీసుకొని హాస్పిటల్కు వస్తున్నాను, లక్ష్మక్కకు నేనే దగ్గరుండి ట్రీట్మెంట్ చేపిస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. Thank you Siddhu అని తులసి చెప్తూ ఉంటుంది. పాపం లక్ష్మక్కకు తులసి పెళ్లి ఆగిపోయిందని స్ట్రోక్ వచ్చి ఉంటుందా, లేకపోతే తులసి మెడలో తాళిని చూసి స్ట్రోక్ వచ్చి ఉంటుందా? ఈరోజు ఎలాగైనా సరే తులసి మెడలో తాళి కట్టింది నేనేనని తులసికి చెప్పేయాలి అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు బసవరాజ్ దగ్గరకు వెళ్ళి నానా నాకు అర్జెంటుగా ఫైవ్ ల్యాక్స్ కావాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకురా సిద్ధు అంత డబ్బులు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా వచ్చిన తర్వాత అన్ని విషయాలు చెప్తాను, ముందు డబ్బులు ఇవ్వండి అని చెప్పి సిద్ధు అంటాడు. కామాక్షి డబ్బు తీసుకురా ఒక ఐదు లక్షలు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. కామాక్షి డబ్బు తీసుకొచ్చి బసవరాజుకి ఇవ్వగానే ఆ డబ్బులను సిద్ధుకిస్తాడు. సిద్ధు వెళ్ళరా వెళ్ళు, ఈరోజు నాకు ఈ పదవి దక్కుతుందంటే అది నీ వల్లే, నీ వల్ల నాకు ఇంత మంచి జరుగుతుంది, అలాంటప్పుడు నువ్వు పది లక్షలేంటి ఇరవై లక్షలు అడిగినా ఇస్తానురా, తీసుకెళ్ళు తీసుకెళ్ళి ఎంజాయ్ చేయరా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఈ డబ్బు నేను ఎంజాయ్ చేయటానికి కాదు నానా, లక్ష్మక్క ప్రమాదంలో ఉంది, లక్ష్మక్కను కాపాడటం కోసమే అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి సిద్ధు ఆలోచిస్తున్నావు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఏం లేదు నాన్న, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి సిద్ధు కంగారుగా వెళ్తూ ఉంటాడు. నీలిమ సిద్ధుని చూసి ఎందుకు సిద్ధు ఇంత టెన్షన్గా కంగారుగా వెళ్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సేనయ్య ఫైనాన్స్ ఆఫీసుల చుట్టూ డబ్బు కావాలని చెప్పి తిరుగుతూ ఉంటాడు. ఏదైనా షూరిటీ పెడితేనే ఇస్తామని అన్ని ఫైనాన్స్ ఆఫీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు సిద్ధు టెన్షన్ పడుతూ హాస్పిటల్కు వెళ్తాడు. తులసి సిద్ధుని చూసి సిద్ధుని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. తులసి నేను వచ్చేసాను కదా, ధైర్యంగా ఉండు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు సిద్ధు అమ్మకి అమ్మకి స్ట్రోక్ సిద్ధు అని తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి ధైర్యంగా ఉండు, డబ్బు తీసుకొచ్చాను, వెంటనే హాస్పిటల్లో కట్టి లక్ష్మక్కకు ట్రీట్మెంట్ చేపిస్తాను అని సిద్ధు వెంటనే రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి లక్ష్మి అనే పేరుతో అమౌంట్ పే చేస్తున్నాను, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి డబ్బు కట్టించుకుంటారు. వెంటనే డాక్టర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. డాక్టర్ వెంటనే లక్ష్మికి ట్రీట్మెంట్ చేయటం స్టార్ట్ చేస్తారు. ఇక మరోవైపు సీనయ్య ఏడ్చుకుంటూ హాస్పిటల్కు వస్తాడు. అమ్మా తులసి, ఎవరు కూడా డబ్బులు ఇవ్వట్లేదమ్మా, మీ అమ్మను బ్రతికి బ్రతికించలేని అసమర్థపు తండ్రిని చూడమ్మా, కూతురు పెళ్లి చేయని అసమర్థత తండ్రిని చూడమ్మా అని చెప్పి సీనయ్య ఏడుస్తూ ఉంటాడు. నాన్న బాధపడకండి, అమ్మ ట్రీట్మెంట్కి డబ్బులు కట్టేశాము అని తులసి చెప్తూ ఉంటుంది. డబ్బులు కట్టేశారా, ఎలా అమ్మా అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. సంతోష్ హరీష్ తీసుకొచ్చి ఇచ్చారమ్మా అని సీనయ్య అడుగుతూ ఉంటాడు. కాదు నాన్న, అదిగో సిద్ధు సిద్ధు తీసుకొచ్చి కట్టాడు నాన్న అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక సీనయ్య సిద్ధు కాళ్ల మీద పడి నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి చెప్తూ ఉంటాడు. అయ్యో మీరు పెద్దవాళ్ళు, నా కాళ్ళ మీద పడటం ఏంటి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. పర్వాలేదు బాబు, నా భార్యను నేను బ్రతికించలేకపోయాను, కానీ నువ్వు బ్రతికిస్తున్నావు అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇక డాక్టర్లు లక్ష్మికి సర్జరీ చేసి బయటికి వస్తారు. డాక్టర్, ఇప్పుడు నా భార్య లక్ష్మి పరిస్థితి ఎలా ఉంది అని సీనయ్య అడుగుతూ ఉంటాడు. ఆపరేషన్ సక్సెస్ అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి సిద్ధు తులసి సీనయ్య చెప్తూ ఉంటారు. It's okay అని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తులసి సిద్ధు చేతులు పట్టుకొని, సిద్ధు నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు తులసి నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇదే కరెక్ట్ సమయం, తులసికి నా మనసులో ఉన్న మాటను చెప్పేయాలి అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటో చెప్పు సిద్ధు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అలా పక్కకు వెళ్దామా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నానా ఇప్పుడే వస్తాను అని చెప్పి తులసి సిద్ధు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. తులసి సారీ అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎందుకు అని తులసి అడుగుతూ ఉంటుంది. అది అది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు సిద్ధు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నీ మెడలో తాళి ఉంది కదా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నా మెడలో ఉన్న తాళి గురించి నీకెలా తెలుసు అని తులసి అడుగుతూ ఉంటుంది. ఎలా అంటే ఎలా అంటే అని సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు. చెప్పు, నా మెడలో ఉన్న తాళి గురించి నీకెలా తెలుసు అని తులసి అడుగుతూ ఉంటుంది. నీ మెడలో తాళి కట్టింది నేనే కాబట్టి నాకు తెలుసు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నా మెడలో తాళి కట్టి మమ్మల్ని ఇంతటి అవమానానికి గురి చేసి మా అమ్మకు హార్ట్ స్ట్రోక్ రావటానికి కారణం నువ్వేనా అని చెప్పి తులసి సిద్ధుని అంటూ ఉంటుంది. తులసి ప్లీజ్ అర్థం చేసుకో, అలా అపార్థం చేసుకోవద్దు, నీ జీవితం బాగుండాలని నీ మెడలో తాళి కట్టాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు చేసిన దానివల్ల నేను బాగున్నానా, నా కుటుంబం బాగుందా చెప్పు సిద్ధు అని తులసి అడుగుతూ ఉంటుంది. ఛీ, నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది, ఇప్పుడిప్పుడే నీ పైన మంచి ఒపీనియన్ వస్తుంది, కానీ నువ్వు నమ్మక ద్రోహం చేశావు అని చెప్పి తులసి సిద్ధుని అసహ్యించుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.